ఆర్ఈఫైవ్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని చిన్న చింతకుంట మండల కేంద్రంలో జాతీయ జెండా మరియు బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరణ చేసిన బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కోట రాములు. ఈ కార్యక్రమంలో వట్టెం రాము, అజయ్ కుమార్ రెడ్డి, బండారు మైపాల్, చిన్న చింతకుంట మండల బీఆర్ఎస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు వయా గ్రామ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. జై తెలంగాణ. కొనసాగిస్తాం జయశంకర్ సార్ ఆశయాలు కొనసాగిస్తాం. కొనసాగిస్తాం, జయశంకర్ సార్ ఆశయాలను కొనసాగిస్తాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ఆల వెంకటేష్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు. జై తెలంగాణ.
జూన్ రెండవ తారీఖు రోజు ఈరోజు మా నాయకుడు కేటీఆర్ గారు అలాగే మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రతి మండల కేంద్రంలో కూడా జాతీయ త్రివర్ణ పతాకం ఆవిష్కరణ చేయాలి, అలాగే మా పార్టీ జెండా ఆవిష్కరించాలనే ఒక ఆదేశాల మేరకు ఈరోజు చిన్న చింతకుంట మండల కేంద్రంలో మేము జెండా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికి కూడా చిన్న చింతకుంట మండల ప్రజలకు అందరికి కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు తెలియజేసుకుంటున్నాం. ఎన్నో ఏండ్ల తెలంగాణ సాకారాన్ని కళని సాకారం చేసి ఎంతోమంది అమరవీరులు త్యాగఫలం, మేధావుల కృషి, తెలంగాణ బాపు కేసీఆర్ యొక్క ఆమరణ నిరాహార దీక్ష ఫలితమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది.
నాకు పెడితే తీసుకున్న ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఎవరే వద్దని
ఆ ఏర్పాట్లో భాగంగా ఆనాడు నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అనే నినాదంతో తెలంగాణ ఏనా కోరిక ఏనైతే నెరవేరిందో ఆ కోరిక, ఆ స్లోగన్ గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెలంగాణ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించడం జరిగింది. దానిలో భాగంగా ఈ మధ్యలో ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆకాంక్షని, ప్రజలకు ఇచ్చిన మాటను నిల నిలబెట్టుకోలేదు. ఈరోజు తెలంగాణ మళ్ళా తిరోగమనం ప్రారంభమైంది. దానిలో భాగంగానే మేము ఈరోజు తెలంగాణ ప్రజలను కానీ మరి అందరినీ మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎవరు అధికారంలో ఉన్నా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, మరి తెలంగాణ భారతదేశంలో ముందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఇప్పుడున్న ప్రభుత్వం మాటలు చెప్పడమే కానీ పనిచేయడం లేదు. సంవత్సరంన్నర కాలంలోనే ఆ యొక్క ప్రభుత్వం యొక్క అగ అగచాటు పాలైంది. ప్రజలందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దీన్ని ప్రజలందరూ కూడా చూస్తారు, మనమందరం కూడా చూస్తాము. కాబట్టి ఎవరైనా సరే మాట చెప్తే మాట మీద ఉండాలి. ఆ మాట నిలబెట్టుకోలేని వారికి ఎవరికైనా కూడా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈరోజు చిన్నచింతకుంట మండలంలో కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి అన్ని గ్రామంలో కూడా మా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కూడా పట్టుదలతో ఉన్నారు వచ్చే ఎన్నికలు ఎదుర్కోవడానికి. స్థానిక సంస్థల్లో మేము విజయదుంది మోగిస్తామని ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు ఘంటాపథంగా చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.